బంగారం, విలువైన వజ్రాలను అక్రమంగా రవాణా చేసేందుకు కేటుగాళ్లు అనుసరిస్తున్న పద్ధతులు అధికారులను సైతం ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. కానీ చివరకు అధికారుల తనిఖీల్లో అడ్డంగా దొరికిపోతున్నారు. తాజాగా ముంబై విమానాశ్రయంలో కస్టమ్స్ డిపార్ట్మెంట్ కోట్ల రూపాయల విలువైన వజ్రాలను, బంగారాన్ని స్వాధీనం చేసుకుంది. ముఖ్యంగా నూడిల్స్ ప్యాకెట్లో డైమండ్స్ దాచిన తీరు హాట్ టాపిక్గా నిలిచింది. ముంబై నుంచి బ్యాంకాక్ వెళ్తున్న భారతీయుడు ట్రాలీ బ్యాగ్లో నూడిల్స్ ప్యాకెట్లో డైమండ్లను తరలిస్తూ గుట్టుగా అధికారుల కన్నుగప్పాలని చూశాడు. కానీ తనిఖీల్లో అడ్డంగా బుక్ అయ్యాడు. రెండు కోట్ల విలువైన రెండు వందల యాభై నాలుగు క్యారెట్ల న్యాచురల్ లూజ్ డైమండ్, తొమ్మిది వందల డెబ్బై ఏడు క్యారెట్ ల్యాబ్ గ్రౌండ్ డైమండ్ దొరికాయి. మరో ఘటనలో కొలంబో నుండి ముంబైకి ప్రయాణిస్తున్న ఒక విదేశీ మహిళను తనిఖీ చేయగా ఆమె లోదుస్తుల లోపల దాచిన ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ బిస్కెట్లు కనుగొన్నారు. వీటి మొత్తం బరువు మూడు వందల ఇరవై ఒక్క గ్రాములు. మరోవైపు ఫేస్ మాస్క్లోనూ డైమండ్స్ తరలిస్తున్నట్లు గుర్తించారు. దుబాయ్ నుంచి ఇద్దరు, అబుదాబి నుంచి ఇద్దరు, బహ్రైన్ నుంచి ఇద్దరు, దోహా నుంచి ఇద్దరు, రియాద్ నుంచి ఇద్దరు, మస్కట్, బ్యాంకాక్, సింగపూర్ నుంచి ఒక్కొక్కరు చొప్పున పది మంది అనుమానితులను తనిఖీ చేయగా ఇతర శరీర భాగాల్లో దాచిన నాలుగు కోట్ల విలువైన ఆరు కిలోల బంగారం స్వాధీనం చేసుకున్నారు. మొత్తంగా పదమూడు వేర్వేరు కేసుల్లో ఆరు కోట్ల విలువైన అక్రమ రవాణా బంగారం, డైమండ్స్ తదితరాలను కస్టమ్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దీనికి కారణమైన నిందితులను అరెస్ట్ చేశారు.